హలో ఫ్రెండ్స్, తెలుగు సంవత్సరాదిలో చివరి మాసము ఫాల్గుణ మాసము. ఈ మాసంలో వెలిగించే మాస శివరాత్రి ఒత్తి అండి. మనకు అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశిని మాస శివరాత్రి అంటాము. ఈ రోజున ఈ ఒక్క ఒత్తి వెలిగించినట్లయితే మనము సంవత్సరం అంతా కూడా మాస శివరాత్రిలో శివయ్యకు దీపం పెట్టినట్లు అవుతుంది. ముందుగా మనము సన్నగా పోగు పోసుకున్న దారాన్ని తీసుకొని టూ ఫింగర్స్కి ఫోర్టీన్ రౌండ్స్ కానీ, థర్టీ త్రీ రౌండ్స్ కానీ, లేదంటే ఫిఫ్టీ ఫోర్ రౌండ్స్ కానీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా సేఫ్టీ పిన్ పెట్టుకొని మెలి తిప్పి హోల్లో నుంచి తీసినట్లయితే మనకు శివలింగం ఆకారం వస్తుంది. అంటే శివలింగం ఒత్తి రెడీ అవుతుంది. ఇదేమో ఫిఫ్టీ ఫోర్ పోగులతో చేసిన శివలింగం ఒత్తి అండి. ఈ విధంగా పన్నెండు ప్రిపేర్ చేసుకోవాలండి. పన్నెండు ఏంటంటే మనకి ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క మాస శివరాత్రి ఉంటుంది కదా, కాబట్టి పన్నెండు చేసుకోవాలి. ఈ పన్నెండుని మనము పెద్ద ప్రమిదలో పెట్టేసి ఒక్కొక్కటిగా వెలిగించుకోవచ్చు. లేదంటే ఒక నాలుగు ప్రమిదలు తీసుకొని ఒక్కొక్క దాంట్లో మూడు మూడు పెట్టి అలా కూడా వెలిగించుకోవచ్చు. లేదంటే ఈ విధంగా మనము థ్రెడ్ తోటి మనము ఇలా గుచ్చుకొని ముడి వేసుకొని కూడా వెలిగించుకోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా పన్నెండు ఒత్తుల్ని కూడా మనము ఇలా థ్రెడ్కి ఎక్కించుకొని మనము ముడి వేసుకోవాలన్నమాట. మనకు ప్రతి నెలలో కూడా మాస శివరాత్రికి కుదరచ్చు, కుదరకపోవచ్చు. కాబట్టి ఇంకా చివరి ఈ సంవత్సరంలో చివరి నెల అన్నమాట ఇది. ఇలా చేసి వెలిగించుకున్నట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా మాస శివరాత్రుల్లో మనము శివయ్యకు దీపం పెట్టుకున్నట్లు అవుతుంది. చూడండి, ఈ విధంగా అన్ని లింగాలు కూడా మనకు షేప్ అనేది పైకి వచ్చేలాగా పెట్టుకొని నీట్గా సరి చేసుకొని ముడి వేసుకోవాలండి. ముడి వేసిన తర్వాత కూడా వన్ బై వన్ అన్నీ నీట్గా శివలింగం అనేది పైకి వచ్చేలాగా మనము పెట్టుకోవాలి. ఇక్కడ ట్వంటీ సెవెన్ పోగులతో చేశానండి. అంటే టూ ఫింగర్స్కి థర్టీన్ అండ్ హాఫ్ కానీ ఫోర్టీన్ రౌండ్స్ కానీ వేసుకోవాలి. ఫిఫ్టీ ఫోర్ అయితే కనుక ట్వంటీ సెవెన్ రౌండ్స్ తీసుకోవాలన్నమాట. ఆ పక్క ఈ పక్క కలిపి ఫిఫ్టీ ఫోర్ పోగులు వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా థ్రెడ్ తోటి ముడివేసి అన్నీ కూడా ఒత్తులు అంటే శివలింగం అనేది అన్నీ పైకి వచ్చేలాగా నీట్గా సరి చేసుకోవాలి. ఇంకా అంతే అండి. ప్రమిదలో పెట్టేసి మనము వన్ బై వన్ వెలిగించుకోవచ్చు. ఒకవేళ అంటే ఇక్కడ నేను కొన్ని పోగులతో చేసి చూపించాను కాబట్టి స్టిఫ్గా నిలబడట్లేదండి. నూనెలో తడిపినప్పుడు నిలబడతాయి. ఒకవేళ అలా నిలబడట్లేదు అనుకుంటే మధ్యలో మీరు ఒక మారేడు దళం కానీ, మారేడు దళం ఒత్తి కానీ, పువ్వు ఒత్తి కానీ, ఇలా శివలింగం ఒత్తి కానీ పెట్టుకొని వెలిగించుకోవచ్చు. అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఒక్కొక్క ఒత్తిని ఒక్కొక్క మాసంలో వెలిగించినట్లుగా భావించి మనసులో శివనామస్మరణ చేసుకుంటూ శివయ్యకు సంబంధించిన స్తోత్రాలు, శ్లోకాలు చదువుకుంటూ ఈ పన్నెండు ఒత్తుల్ని వెలిగించుకోవాలి. తప్పకుండా ట్రై చేయండి మాస శివరాత్రి ఒత్తి. Thank you.